జై గురు. JaiGuru Creationsకి అమ్మమ్మ చెప్పే భక్తి కథలకి స్వాగతం. ఈరోజు మనము ఒక పాతకాలం నాటి కథను తెలుసుకుందాం. భగవంతుడు మనలోనే ఉన్నాడు అని తెలి తెలిపే కథ. ఒక గ్రామంలో రైతు కుటుంబము వాళ్ళ పిల్లలతో అందరితో ఉండి పొలాల్లో పంటలు పండించుకొని ఎంతో ఆనందంగా ఉండేవారు. అయితే ఆ పాతకాలంలో ఏం జరిగేదంటే పొలాల్లో పాములు అవి బాగా తిరుగుతూ ఉండేవి. అంటే రైతులు మాత్రం పాముల్ని వాళ్ళ మిత్రులుగానే చూసుకునేవారు, ఎందుకంటే ఎలుకలు తినేసేవి అని. కానీ ఒక్కొక్కసారి కొంతమందిని క పాములు కాటేసేవి. అయితే ఆ రోజు వాళ్ళ బాబు ఆడుకుంటున్నాడు. ఆడుకుంటున్న బాబుని ఒక విషసర్పం కాటేసింది. ఇంకా తల్లిదండ్రులు అందరూ అల్లాడిపోయారు. అయ్యో పిల్లవాడిని పాము కాటేసింది అనేసి. ఒక వైద్యుడు, మంత్రవేత్త, వాళ్ళు అక్కడ ఏమిటంటే ఆకుపసరులతో మందులు తయారు చేసే వైద్యుడు, తర్వాత అతనే మంత్రవాది, అన్నీ ఒకళ్ళే ఉంటారు చిన్న చిన్న ఊర్లలో. అతను వచ్చాడు. వచ్చి చూసి చాలా విషసర్పము, ఈ ఒక ఆకు కావాలి, ఈ ఆకు గనక దొరికితే ఆ రసంతో పిల్లవాడు బతుకుతాడు, మంచిగా అయిపోతాడు, ఈ పాము విషం విరుగుడు అవుతుంది అన్నారు. అయితే ఎక్కడుంది ఎక్కడుంది ఈ ఈ ఆకు దొరకట్లేదు అని అతనికి దగ్గర ఉండదు. అతను ఏం చేస్తాడు, సరే అన్ని చోట్ల వెతుకుదామని అందరూ కలిసి వెతకడం మొదలు పెడతారు. ఊరు వాళ్ళందరూ వస్తారు. అందరూ అంటే ఊర్లలో ఏంటంటే అందరూ ఒక ఒకటిగా ఉంటారు, ఐక్యతతో ఉంటారు. అందరూ కలిసి అలా వెతుకుతూ వెతుకుతూ అన్ని చుట్టుపక్కల అక్కడ అడవి ఉంటుంది కదా, అటు ఇటు వెతుకుతున్నారు, ఆకు కోసం దొరకట్లేదు. అయితే ఉన్నట్టుండి ఆ యొక్క వైద్యుడికి ఒక ఆలోచన వచ్చింది. ఆలోచనతో అతను ఏం చేశాడు, ఆలోచన కాదు, అతనికి ఒక అవసరం వచ్చింది. కొంచెం పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కోవాలి అనుకుని పెరట్లోకి వెళ్ళాడు. వీళ్ళ పెరట్లోకి ఆ ఊరంతా వెతికారు, ఎక్కడ వెతికినా దొరకని ఆకు వాళ్ళ పెరట్లోనే ఉంది. ఆ గబగబా ఆకు తీసుకొచ్చాడు. తెచ్చి రసం పిండి పిల్లవాడి నోట్లో పోసి ఆ పిల్లవాడు కొంతసేపటికి కోలుకున్నాడు. ఇంకా అందరూ సంతోషించారు. అయితే అప్పుడు ఆ పెరట్లోని ఆ చెట్టు ఇంత విలువైందని తెలుసుకొని అప్పటి వరకు దాని గురించి పట్టించుకొని ఆ ఇంటి వాళ్ళు దానిని చక్కగా మళ్ళీ దానికి పాతి కట్టి అన్ని చేసి చూసుకున్నారు. అంత మంచి చెట్టు, విష పాము విషానికి విరుగుడు చేసే ఆ చెట్టు ఇంట్లోనే ఉంటే ఊరంతా కూడా వెతికారు అందరూ. అలాగే మనము పరమాత్మ కోసమని ఊరంతా వెతుకుతాం, గుళ్ళు వెతుకుతాము, గుళ్ళకు వెళ్తాము, తీర్థాలకు వెళ్తాము, అక్కడికి వెళ్తాము, ఇక్కడికి వెళ్తాము. ఎక్కడ దొరుకుతాడు, ఎక్కడ వెళ్తే పరమాత్ముడు మనకు కనిపిస్తాడో, మనకు వరాలు ఇస్తాడో, మనకు సాక్షాత్కరిస్తాడో అని ఊర్లు తిరుగుతాము, తీర్థయాత్రలు తిరుగుతాము, పంచ దీనికి వెళ్తాం, చార్ధాం అంటాము. ఎక్కడికి వెళ్తే దొరికి కనిపిస్తాడు, ఎక్కడికి వెళ్తే కనిపిస్తాడో వెతుకుతూ ఉంటాం, వెతుకుతూ ఉంటాం. ఎక్కడైనా దొరుకుతాడా, ఏ ఆయన ఆయన దర్శనం అవుతుందా ఆ తాపత్రయంతో. ఎన్ అందుకే కదా ప్రతి తీర్థయాత్ర స్థానంలో, ప్రతి గుడిలోనూ, ప్రతి చోట ఇంతమంది జనం ఎందుకు ఎందుకు వెళ్తున్నారు? అక్కడ ఆ కోరికలు ఉంటాయి, కోరికలు ఉన్నా కూడా పరమాత్ముడి కోసమే కదా వెళ్ళేది. అక్కడ వెళ్ళినప్పుడు దొరికే ఆనందము, దొరికే దీనికోసం. కానీ పరమాత్ముడు ఎక్కడున్నాడు? మనలోనే ఉన్నాడు. మనలోనే ఉండే మన పరమాత్మని మనం తెలుసుకోక బయట అన్ని చోట్ల వెతుకుతున్నాము. ఆ ఆకు ఇంట్లోనే పెట్టుకొని వాళ్ళంతా వెతికినట్టు మనం కూడా మనలో ఉండే పరమాత్ముని తెలుసుకోకుండా బ బాహ్య ప్రపంచంలో వెతుకుతున్నాము ఆయన కోసం. ఎక్కడ చూస్తా. అందుకనే ఓ చిన్న కథ కూడా చెప్తారు. ఏమిటంటే నారదుడు నారాయణ నారాయణుడు అనుకున్నట్ట, నేను ఈ ప్రపంచంలో ఎక్కడన్నా దాక్కోవాలి మనుషులకు దొరకకుండా అని అనుకున్నట్ట. అనుకుని ఆ స్థలాల కోసం వెతుకుతున్నప్పుడు నారదుడు వెళ్ళాడు. నారదుడిని అడిగారు, ఎక్కడ దాక్కోవాలనుకో, ఎవ్వరికి ఈ మానవులకు దొరకకుండా దాక్కోవాలనుకుంటున్నాను అని అడిగారట. అడిగితే ఆయన అన్నారట, అమ్మో మానవులకు చాలా తెలివి ఉంటుంది, మీరు ఎక్కడ దాక్కున్న వాళ్ళు కనుక్కుంటారు. వాళ్ళని వాళ్ళు నిన్ను మిమ్మల్ని కనుక్కోకుండా ఉండాలంటే ఒకటే ఒక స్థలం ఉంది, అది వాళ్ళ హృదయ స్థానము. ఆ హృదయంలో వెళ్ళి దాక్కున్నారనుకోండి, వాళ్ళు బయట వెతుకుతారు కానీ లోపల వెతకరు అని నారదుడు చెప్పాడు. సరే, నారాయణుడు అప్పటి నుంచి ప్రతి హృదయంలోనూ పరమాత్ముడి రూపంలో పరమాత్ముడు ప్రతి హృదయంలోనూ ఉన్నాడు. ప్రతి మానవ హృదయంలోనూ, ప్రతి జీవిలోనూ, ప్రతి శ్వాస తీసుకొని ప్రతి జీవిలోనూ పరమాత్ముడు ఉన్నాడు. ఆయన ఆయన ఉన్న మన హృదయ హృదయాన్ని లోపల మనం వెతకకుండా బయట వెతుకుతున్నాం. మనం అంతరంగంలోకి వెళ్ళి అంతర్ముఖమయ్యి కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకొని అంతరంగంలో చూసుకుంటే పరమాత్ముడు మనకు దర్శనమిస్తాడు. పరమాత్ముడు దర్శనమిస్తాడంటే పరమాత్ముడేమో ఓ పెద్ద సింహాసనం మీద కూర్చొని అలా కాదు. ఆయన ఎలా దర్శనమిస్తాడు అంటే శాంతి రూపంగా, ఆనంద రూపంగా, నిత్యనవీన ఆనందంగా, మనకు ఎంతో లో ఆనందము, వర్ణనాతీతమైన ఆనందం. అలాంటి ఆనందం దొరకాలంటే అంతర్ముఖం అవ్వాలి, అంతరంగంలోకి వెళ్ళాలి, లోపలే ఉండే పరమాత్ముడిని తెలుసుకోవాలి. బాహ్యంలో ఎంత వెతికినా దొరకడు, ఎందుకంటే మనలోనే ఉన్నాడు పరమాత్ముడు కాబట్టి. జై గురుదేవా, జై గురుదేవా, జై.